హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నా కలెక్షన్స్లో ఒక ఇంపార్టెంట్ అయింది, నాకు నచ్చింది ఒక ఐటెం మీకు పరిచయం చేయదలుచుకున్నాను. మనకందరికీ కూడా లూనా luna moped గురించి తెలియని వారు ఉండరు. డెబ్భై నుంచి రెండు వేల సంవత్సరం వరకు కూడా luna moped అనేది ఒక ఇండియన్ రోడ్స్లో చాలా మంచి moped, అందరికీ కూడా పరిచయం ఉన్నటువంటి moped. దీన్ని ఒకసారి మనం చూద్దాం. చూసారా, ఇది దీనికి ముప్పై ఏళ్ళ వయసు అయినా సరే ఈ luna moped ఇప్పటికీ కూడా చాలా కొత్తగా ఉన్నట్టు ఉంది. బాడీ అంతా కూడా చాలా ఐరన్ బాడీ అండి, చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ మనకి ఇది లూనాలో tfr, luna tfr. ఇది లూనాలో చాలా మోడల్స్ వచ్చాయి. ఇది మరి luna tfr, దీనికి ట్యాంక్ కెపాసిటీ రెండున్నర లీటర్లు పెట్రోల్ మీద ఇది నడుస్తుంది. ఇక్కడ ఫ్రంట్ చూసినట్లయితే ఈ డూము మనకి కోడిగుడ్డు షేప్లో గుండ్రంగా వచ్చి స్టీలు మీటర్ కూడా ఒరిజినల్. మనకి ఎనభై కిలోమీటర్ల లిమిట్ ఇచ్చారు మీటర్ చూసినట్లయితే మనకి. కానీ luna ఇండియన్ రోడ్స్లో ట్వంటీ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు దీని రేడియస్ స్పీడు. ఇక్కడ మనం ఏదైనా సరే లగేజ్ పెట్టుకోవడానికి క్యారేజ్ ఉందండి. నెక్స్ట్ ఈ ఇక్కడ చూసినట్లయితే దీనికి స్టీలు రిమ్స్ ఇచ్చారు. ఈ టైర్ అది కూడా ఇప్పటికీ కూడా అలా ఉంది. ఇక్కడ జోకర్స్. నెక్స్ట్ ఈ దీనికి ఫెడల్ సిస్టమ్ ఉంటుందండి. ఈ ఫెడల్ సిస్టమ్ ఏదైతే ఉందో దీన్ని టూ ఇన్ వన్గా మనం మూవ్ చేయొచ్చు. అవసరం అనుకుంటే పెట్రోలు లేనప్పుడు సైకిల్ కింద దీన్ని తొక్కి మనం వెళ్ళిపోవచ్చు. దీని స్టార్టింగ్ విధానం కూడా ఇక్కడ మనకి లివర్ ఉంటుంది. ఈ లివరు మనం ఇలా పట్టుకొని మనం ఈ ఫెడల్ మీద చేసి ఎక్సలేటర్ ఇస్తే చాలా సింపుల్గా స్టార్ట్ అయిపోద్దండి. చాలా మంచి వెహికల్ ఇండియన్ రోడ్స్లో. ఇప్పుడు దీని మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ప్రస్తుతం అయితే ఆపేశారండి, చాలా కాలం నుంచి ఆపేశారు. మరి మీరు ఎవరైనా సరే luna mopedని చూసినా వాడినా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలియనటువంటి, నేను చెప్పనటువంటి ఇంకా దీని తాలూకా డీటెయిల్స్ కానీ మోడల్స్ కానీ ఇవన్నీ కూడా మీరు చూడండి సార్. ఇందు మీద మరి నాకు ఇందులో ఇది luna సీ బుక్, ఇప్పటికీ కూడా దీని సీ బుక్ యాజ్ it ఈజ్గా ఉంది. ఆ రోజుల్లో సీ బుక్లు ఈ విధంగా క్లాత్తో వచ్చేవండి. అంటే పేపర్కి బ్యాక్ సైడ్ క్లాత్ వేసి దీనికి ఇలాగ ఈ విధంగా సీ బుక్ వచ్చేది. దీనికి సీ బుక్ ఇంకా వ్యాలిడిటీ కూడా ఉందండి. ప్రస్తుతం కూడా ఈ సీ బుక్కి వ్యాలిడిటీ ఉంది. దీన్ని రోడ్డు మీద ఏ విధంగా రన్ చేస్తామో ఒకసారి ట్రయల్ వేసి చూద్దాం. దీన్ని జస్ట్ చాలా సింపుల్ అండి. ఈ క్లచ్ ఇలా పట్టుకొని వదిలితే స్టార్ట్ అయిపోద్దండి బండి.
అంతే, చాలా సింపుల్గా స్టార్ట్ అయిపోద్ది. స్టార్ట్ అయిన తర్వాత దీన్ని ఒకసారి ముందుకి చూద్దాం ఏ విధంగా రన్ అవుతుందో. చాలా హ్యాపీ అండి. మరి నా కలెక్షన్లో చాలా నాకు నచ్చినటువంటి ఒక ఐటమ్ ఇది. దీన్ని ఎంజాయ్గా చాలా ఇష్టపూర్వకంగా రోడ్స్లో రోడ్లో సింపుల్గా చూసారా ఎంత ఫ్రీగా వెళ్తుందో. మీరు ఎప్పుడైనా సరే లూనా బండి నడిపితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఏం ఖరీదు అన్నారో. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ లూనా. మరి దీన్ని ఏ విధంగా సైకిల్లా తొక్కాలో కూడా నేను చూపిస్తాను. ఒక్కసారి దీన్ని స్టార్ట్ చేసి చూద్దామండి. చాలా థ్రిల్లింగ్గా ఉందండి. దీన్ని ఆపడం కూడా చాలా సులువండి. ఇలా జస్ట్ క్లచ్ పట్టుకుంటే ఈ లివరు ఆగిపోద్దండి. దీన్ని మనం బ్రేక్ చేసి మీకు ఇక్కడ చూసినట్లయితే ఒక నాబి ఉంది. ఈ ఈ గేర్లా ఇక్కడ చిన్నది ఉంది. దీన్ని మనం జస్ట్ ఇలాగా పట్టుకొని దీన్ని ఇలా క్లోజ్ చేసేస్తే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీలు చాలా ఫ్రీగా తిరిగేద్దండి, సైకిల్ తిరిగినట్టే. చూసారు కదా, అంటే మనం సైకిల్గా మనం వాడుకునేటప్పుడు ఈ విధంగా పెట్రోల్ అయిపోతే సింపుల్గా ఇలాగ తొక్కుకొని పోవచ్చు దీన్ని. ఇప్పుడు సైకిల్ దీంట్లో పెట్టుంచాను. ఈ విధంగా మనకి సైకిల్ తొక్కినట్టు కూడా దీన్ని పెట్రోల్ లేనప్పుడు కూడా సింపుల్గా తొక్కి వెళ్ళిపోవచ్చండి. మళ్ళీ దీన్ని మనం పెట్రోల్ కావాల్సి వచ్చినప్పుడు ఈ నాబ్ ఏదైతే ఉందో ఈ నాబ్ని మనం లాక్ చేసి తీసేసుకుంటే మళ్ళీ పెట్రోల్ మోడ్లో వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఇది మళ్ళీ ఇలా పట్టుకొని తీసేస్తే పెట్రోల్ మోడ్లో వెళ్ళిపోతుందండి. మళ్ళీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. మీరు దీని గురించి తెలిస్తే మరిన్ని వివరాలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.